ముందుగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేమ్ కారు దిగి వాళ్ళ నాన్న దిగడం కోసమని కార్ డోర్ ఓపెన్ చేస్తే అది చూసిన చామంతి, ఏంటి వీడు డ్రైవరా, సొంత కారున్నట్టు బిల్డప్ కొట్టాడు, అయితే దొంగ సచ్చినోడీడు, నా ఫోన్ కూడా వీడే కొట్టేసుంటాడు అని తప్పుగా అపార్థం చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హర్షవర్ధన్ కారులో నుంచి కిందికి దిగి, నువ్వెందుకు డోర్ తీసావురా, చూడు ఆ డోర్కున్న మట్టంతా నీ చేతులకే అంటుకుంది అని హర్షవర్ధన్ అనగానే, మట్టి అంటే నీకు నాకు ఇద్దరికీ ఇష్టమే కదా నాన్న, పోనీలే పర్వాలేదు అని ప్రేమంటాడు. మట్టి అంటే నీకు నాకు ఇద్దరికీ ఇష్టమేరా, కానీ మీ అమ్మ చూసిందంటే ఏకదాటిగా అరగంట సేపు నిన్ను తిడుతూనే ఉంటుంది. మీ అమ్మకి మట్టన్నా చెమటన్నా నచ్చదు కదరా, ఆమెకు బీపీ తెప్పించడం అవసరమారా అని హర్షవర్ధన్ అంటూ ఉంటే, అమ్మ తిడుతూ ఉంటే నాకు కొత్తగానే ఉంటుంది నానా, ఏం పర్వాలేదులే అని ప్రేమంటాడు. నీకు సరదాగానే ఉంటుంది లేరా, కానీ మీ అమ్మ తిడుతూ ఉంటే నాకు నచ్చదు కదా, అందుకే బ్యాక్ డోర్ నుంచి వెళ్ళిపోయి మీ అమ్మ తిట్ల నుంచి తప్పించుకో అని హర్షవర్ధన్ అంటూ ఉంటే, ఏం కాదులే నానా, ఏం కాదులే అని చెప్పేసి ప్రేమ్ హడావిడిగా ఇంట్లోకి వచ్చేస్తాడు. ఇంతలో ప్రేమ్ కోసం డోర్ వెనకాల దాక్కున్న చామంతి ప్రేమ్ ఇంట్లో అడుగు పెట్టగానే తన చెయ్యి పట్టుకుని వెనకిల బ్యాక్ డోర్ నుంచి వెనక్కి లాగేస్తుంది. ప్రేమ్ చామంతిని చూసి చాలా షాక్ అయిపోయి దొంగ దొరికేసింది అని అనుకుంటూ ఉంటే చామంతి అతని దగ్గరికి వచ్చి, ఏంటి నువ్వు దొంగవయ్యుండి నన్ను దొంగ అంటావు, నువ్వే నా సెల్ ఫోన్ని కొట్టేసి ఇప్పుడు నన్ను దొంగ అంటున్నావా అని అడుగుతుంది. నువ్వు నా వాచ్ కొట్టేశావు కదా అప్పుడు అని ప్రేమ్ అనగానే, అవ్వా నేను నీ వాచ్ కొట్టేశానా ఎప్పుడు అని చామంతి అడుగుతుంది. నువ్వు అంతలా నటించకు అని ప్రేమ్ అనగానే, నేను నటించడం లేదు, నువ్వే నటిస్తున్నావు, ముందు నా ఫోన్ ఎందుకు దొంగతనం చేశావో చెప్పు అని చామంతి అడిగితే, పురాతన తవ్వకాల్లో దొరికినట్టుంది ఆ ఫోను, ఆ ఫోన్ని ఎవరైనా దొంగతనం చేస్తారా చెప్పు అని అడుగుతాడు. ఓ అవునా, ఒకవేళ అదే నిజమైతే నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు చేశావు అని చామంతి అనగానే, నీ అప్పులోళ్ళు ఫోన్ చేస్తూ ఉంటే వాళ్ళకి నేను సమాధానం చెప్పాలా, అందుకే స్విచ్ ఆఫ్ చేశాను అని ప్రేమ్ అనగానే, అప్పులోళ్ళా అని చామంతి షాక్ అవుతుంది. నువ్వు ముందు టాపిక్ డైవర్ట్ చేయకు, నా ఫోన్ ఎక్కడ పెట్టావో, నా వాచ్ ఎక్కడ పెట్టావో అది చెప్పు అని ప్రేమ్ అడుగుతాడు. ఓయ్ మర్యాదగా మాట్లాడు, ఏమంటున్నావు, నీ వాచ్ దొంగతనం చేయాల్సిన అవసరం నాకేముంది అని చామంతి అంటే, మొదట నీ బ్యాగ్ చూపించు, ఆ తర్వాత మాట్లాడుకుందాం అని ప్రేమంటాడు. ఓయ్ ఏంటి చామంతి అంటే ఫ్లవర్ అనుకుంటున్నావా, ఫైర్ ఇక్కడ, ఊర్లో నన్నందరూ అలాగే అంటారు, బ్యాగు తెమ్మంటే భయం అనుకుంటున్నావా, ఇప్పుడే చూపిస్తాను, ఫాలో మీ. చామంతి చాలా కాన్ఫిడెంట్ గా బ్యాగు తెచ్చి ప్రేమ్ ముందుల పెడుతుంది. ప్రేమ్ బ్యాగు మొత్తం వెతికేసరికి అందులో వాచ్ దొరుకుతుంది. దీన్నేమంటారు, దీన్ని దొంగతనం అనరా మీ ఊర్లో అని ప్రేమ్ అడగగానే, అయ్యయ్యో అసలు ఇది నా బ్యాగ్లోకి ఎలా వచ్చింది అని షాక్ అయిపోతూ చామంతి అంటుంది.
ఈ చేయితోన తీసి బ్యాగులో వేస్తే వస్తుంది, ఇంకేమయ్యుంటుంది అని ప్రేమనగానే, అయ్యో రామా, ఈ చామంతి అలాంటి పాడు పనులు ఎప్పటికీ చెయ్యదండి, నా ప్రాణం పోయినా సరే నేను దొంగతనం చెయ్యనండి అని అనగానే, నా వాచ్ కొట్టేసి నన్నే దొంగోడా సచ్చినోడా అని తిడతావా అని ప్రేమ అనగానే, మాటకి మాటకి చెల్లు, నువ్వు డ్రైవర్వి, నేను పని మనిషిని, ఒకే ఇంట్లో పని చేస్తూ మనకి మనకి గొడవలెందుకు చెప్పు, సర్దుకుపోదాం అని చామంతి అంటుంది. ఏంటి డ్రైవరా అని షాక్ అవుతూ ప్రేమ అంటుంటే, మరి నువ్వేమన్నా ఓనర్వా, డ్రైవర్వే కదా అని చామంతి అనేసరికి, సరేలే అయితే చెల్లుకి చెల్లు అని ప్రేమ్ నిజం చెప్పకుండానే ఓకే అని ఒప్పుకుంటాడు. అమ్మయ్యా నవ్వేశావా, అయితే ఓకే, చెల్లుకి చెల్లు పెట్టేసుకున్నాం కాబట్టి ఇక మనం ఎప్పటికీ కొట్టుకోకూడదు, అమ్మగారు చూస్తే తిడతారు, ఇక వెళ్ళొస్తాను డ్రైవర్ బాబు బాయ్ అని చెప్తూ చామంతి చాలా ఆనందంగా అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. డ్రైవర్ బాబు, ఈ పిలుపు చాలా కొత్తగా ఉందే అని ప్రేమ్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. నెక్స్ట్ సీన్ లో ప్రేమ్ చాలా ఆనందంగా వాచ్ని తీసుకుని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళతాడు. మమ్మీ, నేను వాచ్ పోగొట్టాను అని నువ్వు తిట్టావు కదా, ఇదిగో నా వాచ్ తిరిగి తీసుకొచ్చేశాను చూడు అని ఎంతో ఆనందంగా చెప్తూ ఉంటే, రమాదేవి మాత్రం ఫేస్లో ఎక్స్ప్రెషనే లేకుండా, ఈ వాచ్ చాలా ప్రేమగా నా దగ్గర నుంచి నీ దగ్గరికి వచ్చింది, ఆ తర్వాత నీ చేతుల మీద నుంచి ఇంకెవరో చేతుల మీదకి వెళ్ళింది, వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ తిరిగి ఇప్పుడు నీ చేతుల దగ్గరికి వచ్చింది, నీ దగ్గర నుంచి ఇప్పుడు నా ముందుకొచ్చింది. ఎప్పుడైనా సరే మనుషులు ఎదుగుతూ ఉంటే వాళ్ళ విలువ పెరుగుతూ ఉంటుంది. అదే ఒక వస్తువు కాలం తరుగుతూ ఉంటే దాని విలువ తగ్గిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ వాచ్ ఉండాల్సింది నా దగ్గర కాదు, ఈ ఇంట్లోనూ కాదు అని చెప్పేసి ఆ వాచ్ని లాక్కొని బయటికి ఇగ్గి పడేస్తుంది రమాదేవి. చా, ఈ వాచ్ ఆ పని మనిషి దగ్గరున్నా బాగుండు కదా అని ప్రేమ్ ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంతలో చామంతి చెట్లకు నీళ్లు పోయడానికి వచ్చినప్పుడు అక్కడ మట్టిలో ఆ వాచ్ కనిపిస్తుంది. ఆ వాచ్ను చూసి, అబ్బా ఈయన మళ్ళీ ఈ వాచ్ని పోగొట్టుకున్నాడా, ఇంతకు ముందేమో ఈ వాచ్ అసలు ఈ ప్రపంచంలో ఎవరికీ లేనట్టు ఆయనకే ఉన్నట్టు నన్ను దొంగ అని అన్నాడు, ఈసారి మాత్రం నేను ఇవ్వను, తనంతట తానే వచ్చి అడగాలి, అప్పుడే ఇస్తాను, అంతవరకు ఈ వాచ్ భద్రంగా నా దగ్గరే ఉంటుంది అని అంటూ చామంతి దాన్ని దాచిపెడుతుంది. నెక్స్ట్ సీను పోలీస్ స్టేషన్లో ఉంటుంది. అక్కడ ఎస్పీ ఎస్ఐని పిలిపించి మాట్లాడుతూ ఉంటారు. రాజావారిని రాణివారిని చంపేసిన ఆ రామచంద్రయ్య దొరికాడా అని అడుగుతాడు. లేదు సార్, నేను మొత్తం ఆరు టీంలను అతన్ని వెతకడానికే పంపించాను, ఇంకా దొరకలేదు అని ఎస్ఐ చెప్తాడు. రాజావారు రాణివారు అనుకుంటే ఇదేమన్నా ఆర్డినరీ కేసు అనుకుంటున్నావా ఏంటి? వాళ్ళు మంటల్లో తగలబడిపోయారు, ప్రెషరు చాలా ఎక్కువగా ఉంది, మినిస్టర్స్ లెవెల్స్లో వస్తున్న ఈ ప్రెషర్ని తట్టుకోవడం కష్టం. మనం ఒకవేళ ఈ కేసుని సాల్వ్ కన్నా చేయకపోతే, ఆ రామచంద్రయ్యని గనక పట్టుకోకపోతే మనకి ట్రాన్స్ఫర్ కాదు, ఏకంగా సస్పెన్షనే మిగులుతుంది అని సిఐ అనగానే, నేను నా టీమ్స్ అందరము కూడా చాలా ఎక్కువగా కృషి చేసి వెతుకుతున్నాం సార్, త్వరలోనే పట్టుకుంటాం అని ఎస్ఐ అనగానే, మరి అతని కుటుంబం అయితే ఎక్కడో ఒక దగ్గర ఉండాలి కదా, మరి ఆయన ఫ్యామిలీ ఎక్కడ పోయింది అని ఎస్పీ అనగానే, ఆ హత్య జరిగిన మరుక్షణమే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అబ్స్కాండ్ అయిపోయారు సార్, ఎక్కడున్నారో తెలియడం లేదు సార్ అని ఎస్ఐ అనగానే, ఓ చాలా పెద్ద ప్లానే వేశారనమాట, పకడ్బందీగానే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వెళ్ళిపోయారన్నమాట అని ఎస్పీ అంటాడు. ఇంకో రెండు టీమ్స్ ని పంపించైనా సరే వాడి ఫ్యామిలీ ఎక్కడుందో ముందు అది కనిపెట్టండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దొరికారు అంటే రామచంద్రయ్యని పట్టుకోవడం ఈజీ అవుతుంది అని ఎస్పీ అనగానే, ఓకే సార్ అలాగే చేస్తాను అని చెప్పేసి ఎస్ఐ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ సీన్ లో చామంతి వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది. అమ్మా చామంతి ఎలా ఉన్నావు, బాగున్నావా, అంతా ఓకే కదా అని వాళ్ళ నాన్న కంగారుగా అడుగుతుంటే, అంతా బానే ఉంది నాన్న, నువ్వెలా ఉన్నావు, అంతా మంచిగానే ఉందా, ఎక్కడుంటున్నావు అని అన్ని క్షేమ సమాచారాలు అడుగుతారు. ఇంతకీ మీరు ఎక్కడుంటున్నారమ్మా, మీరు ఉండడానికి ఎక్కడైనా ప్లేస్ దొరికిందా అని చెప్పేసి రామచంద్రయ్య అనగానే, ఆ నాన్న మేము ఇక్కడ ఒక దగ్గర పనిలో చేరాము, ఇక్కడే ఉంటున్నాము అని చామంతి అంటుంది. మరి మీరు ఏ ఇంట్లో ఉంటున్నారమ్మా అని అడగగానే, ఈ ఇంట్లోనే ఒక రూమ్ ఇచ్చారు నాన్న, అందుకే మేము ఇక్కడే ఉంటున్నాం అని చామంతి అనగానే, మీకు రూమ్ ఇచ్చారు అంటే అది చాలా పెద్ద ఫ్యామిలీయే అయి ఉంటుంది కదమ్మా అనేసి నాన్న అడగగానే, ఆ అవును నాన్న, ఈ ఇల్లు కూడా మన రాజావారి ఫ్యామిలీ లాగా భవనంలాగా చాలా పెద్దది, పెద్ద పెద్ద మంచాలు, పెద్ద పెద్ద గదులు, నీటుగా ఉంటుంది. కాకపోతే ఇక్కడున్న మనుషుల మనసులే ఇరుకు నాన్న అనేసి చామంతి అంటుంది. పోనీలేమ్మా, ఎలాగైతేనేమి మీరు ఒక చూలు కిందికి చేరారు, అది నాకు చాలా సంతోషంగా ఉంది అని వాళ్ళ నాన్న అనగానే, అవును నాన్న అంతా బానే ఉంది, కానీ అక్క అడ్రస్సే నాకు దొరకడం లేదు నాన్న అని చామంతి చెప్తుంది. నా కోసం అయితే పోలీసులు చాలా గట్టిగా వెతుకుతున్నారమ్మా, ఎప్పుడైనా నన్ను పట్టేసుకోవచ్చు అన్నట్టుగానే ఉంది అని రామచంద్రయ్య అనగానే, అయినా పట్టుకుంటే పట్టుకొని నాన్న, మనం ఏం తప్పు చేశామని, మనం ఏ తప్పు చేయకుండా ఇలా పారిపోవడం తప్పే కదా నాన్న అంటూ చామంతి ఏడుస్తూ అడుగుతుంది. మన రాజావారిని రాణివారిని అంత అన్యాయంగా కాల్చి చంపేసింది ఎవరో మనకు తెలియదు కదమ్మా, వాడు ఎవడో తెలియాలి, ఆ తర్వాత ఆ సాక్ష్యాధారాలని సంపాదించిన తర్వాతే మనకి స్వేచ్ఛ దొరుకుతుంది. అయినా నువ్వున్న ఇంటి గురించి నువ్వే ఉండడానికి ఇంతగా ఆలోచిస్తున్నావంటే అక్కడికి పోలీసులు రావడానికి ఇంకెంత ఆలోచిస్తారో. కాబట్టి మన ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు నువ్వు అక్కడే కదలకుండా ఉండాలమ్మా, అప్పుడే మనమందరం క్షేమంగా ఉంటాము తల్లి, మా అమ్మవి కదూ, నువ్వు నా మాట వింటావు కదూ అని రామచంద్రయ్య అంటూ ఉంటే చామంతి చాలా ఏడుస్తూ, వింటాను నాన్న, నువ్వన్నట్టు ఇక్కడే ఈ ఇంట్లోనే ఉంటాం అని చామంతి అంటుంది. అమ్మా వాళ్ళు ఒకవేళ ఏదైనా మాట అన్నా నీ మనసుకు కష్టం కలిగినా సరే ఆ ఇంట్లోనే కొన్నాళ్ళు ఉండండమ్మా, నువ్వు అమ్మా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి రామచంద్రయ్య ఫోన్ పెట్టేస్తాడు.
నెక్స్ట్ సీన్లో ప్రేమ్ లాన్లో కూర్చున్న అరుణ్ దగ్గరికి వస్తాడు. హాయ్ బ్రో అంటాడు. కానీ అరుణ్ కూడా చాలా పొగరుగా మాట్లాడుతూ ఏంట్రా అని అడుగుతాడు. అదే అన్నయ్య, ఆదిత్యని నీ దగ్గరికి జాబ్ కోసం పంపిస్తే రిజెక్ట్ చేశావంట అని అడగగానే, వాడు డ్రైవర్ కొడుకు, వాడికి ఆఫీస్లో ఉద్యోగం ఇస్తానని ఎలా అనుకున్నావు అని అరుణ్ అనగానే, డ్రైవర్ కొడుకైతే ఏంటన్నయ్యా, వాడికి ఆఫీస్లో కూర్చొని జాబ్ చేసే అర్హతలన్నీ ఉన్నాయి కదా, ఆ క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయి కదా అని ప్రేమ్ అడుగుతాడు. ఉంటే ఏంటి, అయినా డ్రైవర్ నన్ను చూస్తే ఆమడ దూరంలో నిలబడి నాకు సెల్యూట్ చేస్తాడు, నా కండ్ల ముందుకి కూడా రాడు. అలాంటిది వాడి కొడుకు ఇప్పుడు ఆఫీస్లో నా కండ్ల ముందు చైర్లో కూర్చొని జాబ్ చేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోవాలా అని పొగరుగా అరుణ్ చెప్తాడు. అయినా నువ్వు ఆ జాబ్ ఎవరికిచ్చినా సరే వాళ్ళు నీ ముందు కూర్చొనే కదా అన్నయ్య పని చేయాలి అని ప్రేమ్ కూల్గా అడిగేసరికి, బయటి వాళ్ళు వేరు, వీడు వేరు. కొడుక్కి ఆఫీస్లో జాబ్ ఇచ్చి మంచి జీతం ఇస్తే ఇక ఆ తండ్రికి ఇక్కడ జాబ్ చేయాల్సిన అవసరం ఉండదు, వెంటనే జాబ్ మానేస్తాడు. అందుకే మన కింద ఉండే వాళ్ళని ఎప్పుడూ మన కిందే ఉంచాలి. లేదని నీలాగా ఉండి వాడికి జాబ్ కనుక ఇస్తే రేపొద్దున వాడు ఇంకో నలుగురిని తీసుకుని వచ్చి జాబ్ ఇవ్వమని అడుగుతాడు. చివరికి మన ఆఫీస్ మొత్తం పని వాళ్ళ ఫ్యామిలీలతోనే నిండిపోతుంది. మన ఇంట్లో పని చేయడానికి ఒక్కడు కూడా మిగలడు అని అరుణ్ అనగానే, మనమందరం ఇలానే ఆలోచిస్తే వాడు అంత కష్టపడి చదువుకుందంతా వేస్ట్ అయిపోతుంది కదా అన్నయ్య అని ప్రేమ్ కూల్గా అడుగుతాడు. అందరి గురించి నాకు తెలియదు, నేను మాత్రం ఇలానే ఆలోచిస్తాను. పైకి ఎక్కడానికి నిచ్చెన పనికొచ్చింది కదా అని నిచ్చెనను కూడా పైకి తీసుకుని వెళ్తే దిగడానికి మళ్ళీ నిచ్చెన ఉండదు. అందుకే ఎక్కడుండాల్సిన వాళ్ళు అక్కడే ఉండాలి, ఎక్కడ పెట్టాల్సిన వాళ్ళని అక్కడే పెట్టాలి. ఇంకెప్పుడు పని వాళ్ళ పిల్లలని రికమెండ్ చెయ్యకు అని అరుణ్ అనగానే, అది అని ప్రేమ్ రిక్వెస్ట్ చేయబోతూ ఉంటే, నో మోర్ డిస్కషన్స్, వర్క్లో ఉన్నాను, ఇరిటేట్ చెయ్యకు, డ్రైవర్ డ్రైవర్ లానే ఉండాలి, that's it అని అరుణ్ తిడుతూ ఉంటే అప్పుడే చామంతి జ్యూస్ పట్టుకొని అక్కడికి వస్తుంది. ఇదంతా విన్న చామంతి ప్రేమ్ని డ్రైవర్ అని ఫిక్స్ అయిపోతుంది. జ్యూస్ తీసుకుని వచ్చి అరుణ్ ముందల పెట్టేసి, ఈ డ్రైవర్ బాబు ఎందుకు సార్ ముందల ఇంత ధైర్యంగా కూర్చున్నాడు అని చెప్పేసి ప్రేమ్కి సైగ చేసి పక్కకు వెళ్ళమని చెప్తే ప్రేమ్ లేచి పక్కకు వెళ్ళిపోతాడు. ప్రేమ్ వెళ్ళి ఒక దగ్గర కూర్చుంటే చామంతి కూడా వెళ్లి పక్కన కూర్చొని, నువ్వు అంతలా ఏం మాట్లాడావేంటి సార్ అంతగా కోప్పడుతున్నారు అని అడుగుతుంది. ఏం లేదు, డ్రైవర్ కొడుకుకి ఉద్యోగం ఇవ్వమని అడిగాను అని ప్రేమ్ అనగానే, నువ్వే ఒక డ్రైవర్ కొడుకువి, మళ్ళీ ఇంకో డ్రైవర్ కొడుకుకి నువ్వు ఉద్యోగం ఇవ్వమని అడిగావా? చూడు డ్రైవర్ బాబు, వాళ్ళు యజమానులు, మనం పనోళ్ళం. నువ్వు ఎలా పడితే అలా యజమానులతో మాట్లాడితే చివరికి నిన్నే పనిలో నుంచి తీసేస్తారు. ఇచ్చిన పని బుద్ధిగా చేసుకో. నువ్వు వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించావు అంటే చివరికి నీ గురించి ఆలోచించడానికి ఎవ్వరూ ఉండరు అని చామంతి అనగానే నీకు అలా అర్థమయ్యిందా అని నవ్వుతూ ప్రేమ్ లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి ఈ బాబు, అసలు బాబుగారు కోప్పడ్డారు అన్న బాధనే లేకుండా నవ్వుతూ ఇలా వెళ్ళిపోతున్నాడేంటి అని చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. నెక్స్ట్ సీన్ లో ఒక చీరల వ్యాపారి చాలా చీరలను కారులో పెట్టుకుని తీసుకుని వచ్చి రమాదేవి ముందు అన్ని కూడా పరుస్తాడు. రమాదేవి వాటినన్నిటిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అక్కడికి వచ్చిన సేల్స్ ఎగ్జిక్యూటివ్, ఇవి చాలా ఖరీదైన చీరలు మేడం, అన్నీ కూడా నేత చీరలే, ఎవ్వరు కట్టుకున్నా సరే ఈ చీరల్లో చాలా అందంగా ఉంటారు అని అంటాడు. మరి నేను కట్టుకుంటే ఎలా ఉంటాను అని రమాదేవి అడిగితే, మేడం ఎవ్వరు కట్టుకున్నా కూడా సరే అందరూ అందంగానే ఉంటారు మేడం, ఇదిగోండి ఈవిడ కట్టుకున్నా కానీ సరే అందంగానే ఉంటుంది అని చంద్రికను చూపిస్తూ అనేసరికి రమాదేవి చాలా కోప్పడుతూ ఉంటుంది. అది అర్థం చేసుకోలేని సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఒక చీరను తీసి చంద్రిక భుజం మీద వేసేసి, చూడండి మేడం, ఈ చీర వేయగానే తన ముఖంలో కలే మారిపోయింది, గమనించారా అని అంటూ ఉంటాడు. రమాదేవి కోపంతో చేతులను పిసుక్కుంటూ ఉంటుంది. ఇది గమనించిన చామంతి, ప్రేమ అందరూ కూడా వామ్మనే మా అమ్మకి కోపం వస్తుంది అనేసి అనుకుంటూ ఉంటారు. హర్షవర్ధన్ మాత్రం అయ్యో ఏ మాట అనకూడదో ఆ మాటే అనేశాడు, తన ఈగోని హర్ట్ చేసేశారు, ఇక వీణ్ణి ఎవ్వరూ కాపాడలేరు అని అనుకుంటూ దూరంగానే నిలబడి ఉంటాడు. ఇంతటితో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది. నా సీరియల్ గనక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.